దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన తిరుమల నెయ్యి కల్తీ వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. నలుగురు నెయ్యి సరఫరాదారులను సీబీఐ అధికారులు అరెస్ట్ చేశారు. తిరుమల ఆలయానికి నెయ్యి సరఫరా చేసిన ఉత్తరాఖండ్లోని రూర్కీలో ఉన్న బోలేబాబా ఆర్గానిక్ డైరీ డైరెక్టర్లు విపిన్ జైన్, పోమిల్ జైన్, వైష్ణవి డైరీ లిమిటెడ్ సీఈఓ అపూర్వ వినయ్కాంత్ చావ్డా, తమిళనాడులోని దిండిగల్లో ఉన్నటువంటి ఏఆర్ డైరీ మేనేజింగ్ డైరెక్టర్ రాజు రాజశేఖరన్ను అదుపులోకి తీసుకున్నారు. నలుగురు నిందితులను ఈరోజు తిరుపతి కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. సిట్ సభ్యుడు, సీబీఐ జాయింట్ డైరెక్టర్ వీరేష్ ప్రభు తిరుపతిలో మకాం వేసి కల్తీ నెయ్యి వ్యవహారంలో దర్యాప్తును వేగవంతం చేశారు. అనధికారిక అగ్రిమెంట్లు, రాజకీయ కోణంపై ఆరా తీసిన సిట్ ఈ వ్యవహారంలో అసలు బాధ్యులను గుర్తించినట్లు తెలుస్తోంది. laddu తయారీ కేంద్రం నుంచి నెయ్యి టెండర్లు సరఫరా చేసిన సంస్థల వరకు సిట్ పలు కోణాల్లో దర్యాప్తు చేసి పలువురిని విచారించింది. అయితే laddu కల్తీ జరిగినట్లు ఆరోపణలు వచ్చిన సమయంలో విపిన్ జైన్, పోమిల్ జైన్ వైష్ణవి డైరీ డైరెక్టర్లుగా ఉన్నట్లు ఆ రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. అటు టీటీడీకి నెయ్యి సరఫరా చేసే కాంట్రాక్ట్ పొందినటువంటి ఏఆర్ డైరీ తను నేరుగా నెయ్యి సరఫరా చేయకుండా వైష్ణవి డైరీ ద్వారా నెయ్యి సరఫరా చేసినట్లు సిట్ బృందం నిర్ధారించింది. దీంతో 4 రోజులుగా ఏఆర్, వైష్ణవి డైరీల్లో విచారణ చేసిన అధికారులు వారిని అదుపులోకి తీసుకుని తిరుపతికి తరలించారు. అలాగే ఈ డైరీలకు చెందిన మరో 10 మంది సిబ్బంది సిట్ అదుపులోనే ఉన్నట్లు తెలుస్తోంది. డైరీలకు చెందిన మేనేజర్ల నుంచి అధికారులు, ల్యాబ్ స్టాఫ్, ట్యాంకర్లకు డ్రైవర్లుగా పనిచేసిన వారు సిట్ అదుపులోనే ఉన్నట్లు సమాచారం. ఏఆర్, బోలేబాబా, వైష్ణవి డైరీల సంబంధిత వ్యక్తుల ఇళ్లలో సిట్ బృందాల తనిఖీలు కొనసాగుతున్నాయి. దీంతో త్వరలోనే ఈ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలున్నాయి.